హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కొబ్బరి పల్లీ లడ్డు పర్ఫెక్ట్గా మంచి రుచిగా కరెక్ట్ కొలతలతో ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇదైతే గనక హెల్త్కి చాలా మంచిదండి. ఫస్ట్ ముప్పావు కప్పు పల్లీలు తీసుకొని బాగా వేయించాలి. సవ్ స్టవ్ సిమ్ములో పెట్టి బాగా వేయించాలి. పల్లీలు బాగా వేగాలి. పల్లీలు బాగా వేగకపోతే పచ్చి వాసన వస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టి పల్లీలు వేయిస్తే లోపల పల్లీలు వేగవు, కానీ పైకి మాత్రం అవి బాగా మాడిపోతాయండి. కాబట్టి సిమ్ములోనే పెట్టేసి మీడి లేదా మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని పల్లీలు బాగా వేయించాలి. ఈ విధంగా పల్లీలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చి, వేగినటువంటి పల్లీలు ఒక ప్లేట్లో వేసి ఆరనివ్వాలి. ఆరిన తర్వాత పొట్టు తీసుకోవాలి. అదే గిన్నెలో ఒక పావు కప్పు నువ్వులు తీసుకొని వేయించాలి. నువ్వులు కూడా సిమ్ములో పెట్టి సన్నని మంట మీద దోరగా వేయించాలి. ముప్పావు కప్పు పల్లీలు, పావు కప్పు నువ్వులు తీసుకోవాలి. రెండు కలిపి ఒక కప్పు అయితే అవుతాయి. నువ్వులు కూడా త్వరగా వేగుతాయండి, కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టి వేయించొద్దు. నువ్వుల్ని సన్నని మంట మీద సిమ్ములో పెట్టి మాత్రమే వేయించాలి. నువ్వులు కూడా వేగాక ఒక ప్లేట్లో తీసుకోవాలి. తరువాత అదే గిన్నెలో ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లంలో ఒక పావు కప్పు వాటర్ పోసి కలుపుకుంటూ బెల్లం మొత్తం కరగనివ్వాలి. ఒక కప్పు బెల్లంకి పావు కప్పు వాటర్ మాత్రమే పోసుకోవాలి, ఎక్కువ వాటర్ పోయకూడదు. బెల్లం మొత్తం కరగనివ్వాలి. సిమ్లో పెట్టేసి లేదా మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టేసి బెల్లం మొత్తం కరగనివ్వాలి. ఎటువంటి పాకము రావాల్సిన అవసరం అయితే లేదు, జస్ట్ కరిగిపోతే చాలు వాటర్లో కలిపేసి బెల్లం. ఇలా బాగా కరిగినటువంటి బెల్లం పా బెల్లాన్ని పక్కన పెట్టేసుకోవాలి. తరువాత ఒక మిక్సీ జార్ తీసుకొని పొట్టు తీసినటువంటి పల్లీలు, వేయించిన నువ్వులు రెండూ కలిపేసి మిక్సీ అయితే వేసుకోవాలండి. మిక్సీ వేసేటప్పుడు మరీ మెత్తగా అయితే వేయకూడదు, అక్కడక్కడ పలుకులు తగులుతూ ఉండాలి. ఈ విధంగా పలుకులు అయితే కనిపిస్తూ ఉండాలి. మరీ మెత్తగా వేస్తే నోటికి టేస్ట్ అనేది తగలదు. కాబట్టి మిక్సీలో నువ్వులు, అదేవిధంగా వేయించినటువంటి పల్లీలు రెండు కలిపేసి పలుకులుగా మిక్సీ అయితే వేసుకొని పక్కన పెట్టేసుకోండి. అదేవిధంగా బెల్లం పాకం ఉంటుంది కదా, ఆ పాకాన్ని కూడా పక్కన పెట్టేసేసేయండి. తరువాత పచ్చి కొబ్బరి తీసుకొని పచ్చి కొబ్బరి వెనక ఉన్నటువంటి బ్లాక్ ఉంది కదా, అది మొత్తం చాక్తో రిమూవ్ చేసేసేయాలి. ఎందుకు అంటే అదే విధంగా తిన్నట్లయితే కనుక దగ్గు అనేది వస్తుంది. కాబట్టి వెనక సైడ్ ఉన్నటువంటి ఆ బ్లాక్ మొత్తం తీసేస్తే ఎటువంటి దగ్గు కూడా రాదు. పచ్చి కొబ్బరికి ఉన్నటువంటి ఆ బ్లాక్ మొత్తం రిమూవ్ చేసేసిన తర్వాత కొబ్బరిని ఇలా మిక్సీ వేసుకోవాలి, పచ్చి కొబ్బరిని, లేదా తురుముకొనైనా తురుముకోవచ్చు. మిక్సీ వేసుకున్నట్లయితే ఈజీగా ఉంటుంది. ఇలా మిక్సీ వేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి రెండు కప్పుల కొబ్బరి తురుము వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుములో కరిగించి పక్కన పెట్టినటువంటి బెల్లం పాకం కూడా ఇలా వడకట్టుకొని పోసుకోవాలి. ఇలా వడకట్టడం వలన ఏదైనా డస్ట్ ఉన్నట్లయితే కనుక ఫిల్టర్ అయిపోతుంది. సో రెండు కప్పుల కొబ్బరికి ఒక కప్పు బెల్లం పాకం, బెల్లం అయితే సరిపోతుంది. రెండు కప్పులకి ఒక కప్పు. కొబ్బరిలో బెల్లం పాకం వేసిన తరువాత అది తిప్పుతూనే ఉండాలండి. కొంచెం పల్చగా ఉంటుంది, గట్టిపడే వరకు తిప్పుతూనే ఉండాలి. మిక్సీ వేసినటువంటి పల్లీ నువ్వుల పొడిని కూడా కలపాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకోవాలి మొత్తం కూడా. స్టవ్ని మీడియంలో ఫ్లేమ్లో పెట్టేసి పచ్చి కొబ్బరి బెల్లం పాకం రెండు కలుపుతూ ఉండాలి. అదేవిధంగా వేసినటువంటి పల్లీ నువ్వుల పొడిని కూడా మొత్తం మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ ఉండాలి. గట్టి పడుతుంది. ఫస్ట్ అయితే కొంచెం లూజ్గానే ఉంటుంది. ఇందులో కొంచెం నెయ్యి కూడా వేసి కలుపుకోవాలి. నెయ్యి కావాలి అంటే వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నెయ్యి అనేది ఆప్షనల్. ఇందులో కావాలి అనుకుంటే యాలకుల పొడి కూడా వేసుకో. ఫస్ట్ అయితే కనుక తిప్పుతూ ఉన్నప్పుడు లూజ్గానే ఉంటుంది. తర్వాత గట్టిపడి ఈ విధంగా ఉండ వచ్చే వరకు, ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో, ఆ విధంగా ఉండ వచ్చే వరకు గట్టిపడే అంతవరకు తిప్పుతూనే ఉండాలి. తర్వాత లూజ్ అంతా పోయి ఈ విధంగా ఉండ అనేది గట్టిపడుతుంది. ఇది మొత్తం కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే, మరీ వేడి మీద కాదు, మనం ప్లేట్లో తీసుకునేటప్పటికి అది కొంచెం అయితే కనుక చల్లారిపోతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడే అది మనకి ఎంత సైజులో మనకి ఉండలు కావాలి, కొబ్బరి ఉండలు అనుకొని అంత సైజులో మీరు ఆ కొబ్బరి ఉండలను అయితే చేత్తో ఈ విధంగా ఉండ టైప్లో చేసుకోవాలండి. ఇదే అండి కొబ్బరి ఉండలు. ఇదైతే హెల్త్కి కొబ్బరి పల్లి లడ్లు అండ్ లేదా కొబ్బరి ఉండలు అని కూడా అంటారు. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. నేనైతే కనుక రెండు కప్పులు తీసుకున్నాను కదా కొబ్బరి అనేది, ఒక కప్పు బెల్లం పాకం తీసుకున్నాను. మొత్తం అయితే దీనికి పది ఉండలైతే రావడం జరిగింది. చిన్నవి కొబ్బరికాయలు రెండు పడతాయండి. మీకు ఎప్పుడైనా ఇంట్లో కొబ్బరికాయలు ఉన్నట్లయితే కనుక ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా కొబ్బరి పల్లి ఉండలు అయితే రెడీ అయినాయండి. చాలా అయితే చాలా టేస్టీగా ఉంటాయి, ఎంతో హెల్తీ కూడా ఇవి.